ఆరోగ్యమే మహాభాగ్యం అని మనందరికీ తెలుసు. కుటుంబంలో ఎవరైనా ఒకరు తీవ్ర అనారోగ్యం పాలైతే దాని ప్రభావం ప్రత్యక్షంగానో పరోక్షంగానో కుటుంబం మొత్తం మీద ఉంటుంది. అందుకే ప్రతి కుటుంబం తమ జీవన విధానాన్ని, ఆరోగ్యాన్ని పరిరక్షించుకునే విధంగా అలవాటు చేసుకోవాలి. అంతేకాకుండా పిల్లలకి చిన్న వయసు నుండే ఆటలతో పాటుగా వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి, వాళ్ళ ఏజ్ గ్రూప్ను బట్టి walking, jogging, cycling, swimming, yoga, meditation వీటిలో కొన్నైనా అలవాటు చేయాలి. ఇక మనకి ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నటువంటి మూడు విషయాల్ని ప్రస్తావిస్తాను. ఒకటి, స్విగ్గీ, జొమాటో లాంటి ప్లాట్ఫామ్స్ ద్వారా ఆర్డర్ చేయటం ఈ మధ్య బాగా ఎక్కువైపోయింది. ఈ సందర్భంగా ఒక విషయాన్ని మీకు చెప్పాలి. అక్కడ వాడేటువంటి నూనెల మీద మనకి ఎలాంటి కంట్రోల్ లేదు. వాడిన నూనెని మళ్ళీ మళ్ళీ వాడటం వల్ల టోటల్ పోలార్ కాంపౌండ్స్ అనేటువంటి కెమికల్స్ డెవలప్ అవుతాయి. అవి ఆరోగ్యానికి హానికరం. అంతేకాకుండా ట్రాన్స్ ఫ్యాట్స్, సాచ్యురేటెడ్ ఫ్యాట్స్ మనకు తెలియకుండానే ఎక్కువ తింటాం. ఇక రెండోది స్ట్రీట్ ఫుడ్. అర్ధరాత్రి పూట స్ట్రీట్ ఫుడ్ అనేది ఒక ఫ్యాషన్గా మారింది. అలాగే ఫోర్ ఏఎం బిర్యానీ అనేటువంటి రెస్టారెంట్స్ కూడా వచ్చాయి. ఆయిలీ ఫుడ్స్ ఆ టైంలో తింటే ఏమవుతుందో మీకు తెలుసా? ఆయిలీ ఫుడ్స్ ఎక్కువగా తినటం వల్ల ఇరెగ్యులర్గా, అంటే మనం అర్ధరాత్రి అపరాత్రి ఆయిలీ ఫుడ్స్ తినటం వల్ల మన బయలాజికల్ సైకిల్ డిస్టర్బ్ అవుతుంది. ప్రతి మనిషికి సిర్కేడియన్ రిథమ్ అనేటువంటిది ఒకటి ఉంటుంది. అంటే ఏ సమయానికి పడుకోవాలి, ఏ సమయానికి లేవాలి అనేటువంటిది మన బయలాజికల్ క్లాక్ ఆటోమేటిక్గా డిసైడ్ చేస్తుంది. అదంతా మనం డిస్టర్బ్ చేస్తున్నాం. ఇక మూడోది ఏంటంటే ఈ మధ్య ఆర్థిక స్థితి కొంతమందిది పెరగటం వలన ఫంక్షన్స్ బాగా ఎక్కువైపోయాయి. ఈ ఫంక్షన్స్లో పోటీ పడి మరీ నలభై వంటకాలు ఒకళ్ళు చేస్తే యాభై వంటకాలు ఇంకొకళ్ళు చేస్తున్నారు. అవన్నీ తినటం వల్ల కూడా మనకు తెలియకుండానే రెండు మూడు రెట్లు మనం రోజూ తినేదానికంటే ఎక్కువ ఫుడ్ తింటున్నాం. అంతేకాకుండా ఈ ఫంక్షన్స్ కూడా పదిహేను రోజులకి పది రోజులకి చాలా ఫ్రీక్వెంట్గా వస్తున్నాయి. అందుకని ఈ విషయాలన్నీ మీరు తీరిగ్గా ఆలోచిస్తారు కదూ. ఇక అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. మళ్ళీ తర్వాత వీడియో మండే ప్రజెంట్ చేస్తాను. Thank you.